Hi friends, welcome to our channel. Friends, ఈరోజు వీడియోలో చాలా సింపుల్ అండ్ ఈజీగా మనం పూరి పిండి లేకుండానే పూరీలు మనకి ప్రతి పూరి పొంగుతూ వచ్చే విధంగా ఎలా చేసుకోవాలి, అది కూడా మనం పూరీ పిండి లేకుండానే ఈజీగా ఎలా చేసుకోవాలి. మనకి ఇలా చేసుకుంటే మనకి ప్రతి పూరి అనేది పొంగుతూ చక్కగా వస్తుంది, చాలా మెత్తగా వస్తుంది. అలాగే ఈ పూరి కాంబినేషన్లో చికెన్ కర్రీని ఏ విధంగా చేసుకోవాలి టేస్టీగా అనేది ఈ వీడియోలో అయితే మీకు షేర్ చేయబోతున్నాను. ఫ్రెండ్స్, ఎవరైనా మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి కింద ఉన్న బెల్ బటన్ని నొక్కడం వలన నేను పెట్టే ప్రతి ఒక్క రెసిపీ అనేది మీకు నోటిఫికేషన్స్గా వచ్చి మీరు మిస్ అవ్వకుండా చూడొచ్చు. అలాగే వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి. ముందుగా నేను ఇక్కడ 1 కేజీ వరకు చికెన్ ఇక్కడ ఒక గిన్నెలో అయితే వేసుకున్నాను. ముందుగా చికెన్లో కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. ఆ తర్వాత కొంచెం పసుపు, అలాగే ఒక స్పూన్ వరకు కారం, అలాగే కొద్దిగా వెల్లుల్లి పేస్ట్, అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి, అలాగే హాఫ్ టీ స్పూన్ అంతా గరం మసాలా వేసుకుంటున్నాను. అలాగే ఒక సగం నిమ్మకాయ ముక్కని పిండుకుంటున్నాను. ఇక్కడ మీకు రుచికి సరిపడా కారం అలాగే ఉప్పుని వేసుకోవాలి. అలాగే కొంచెం అల్లం పేస్ట్ మీరు తినేదాన్ని బట్టి వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను 1 కేజీకి సరిపడా ఒక స్పూన్ వరకు అయితే వేసుకున్నాను. ఈ మసాలాలన్నీ కూడా వేసేసుకొని ఈ చికెన్ ముక్కలకి బాగా పట్టే విధంగా మొత్తం ఈ విధంగా అయితే కలిపేసుకున్నాను. ఈ విధంగా కలిపేసుకొని ఫ్రిడ్జ్లో ఒక హాఫ్ అన్ అవర్ లేదా 1 అవర్ పాటు నానబెట్టుకోవచ్చు. ఇక్కడ నేను గరం మసాలా హాఫ్ టీ స్పూనే వేసాను. మీరు తినే మసాలాని బట్టి కొంచెం 1 స్పూన్ వరకు అలా వేసుకోవచ్చు. మీరు కొంచెం ఎక్కువ కారంగా తినాలి అనుకుంటే మసాలా అంతా కూడా మొత్తం చికెన్ ముక్కలకి పట్టే విధంగా కలిపేసుకుని ఈ విధంగా పైనకించి మూత పెట్టేసి నానబెట్టుకున్నాను నేనైతే. ఆ తర్వాత మనం స్టవ్ మీద కడాయి పెట్టుకుని అందులో ఈ స్పూన్తోనే ఒక 3 స్పూన్లు లేదా 2 స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసేసుకున్నాను. ఆ తర్వాత ఒక 2 ఎలాచీలు, లవంగాలు, దాల్చిన చెక్క, ఒక బిర్యానీ ఆకు, అలాగే కొంచెం జీలకర్ర, ఆవాలను అయితే వేసుకున్నాను తాలింపులోకి. అవి కొంచెం వేడి అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు, అలాగే ఉల్లిపాయలను కట్ చేసి అయితే వేసుకున్నాను. ఆ తర్వాత కొంచెం కొత్తిమీరని కూడా వేసుకున్నాను తాలింపులోకి. ఉల్లిపాయలు కొంచెం మగ్గిన తర్వాత ఇందులో కొద్దిగా అల్లం పేస్ట్ వేసుకొని కలుపుకుంటున్నాను. అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకుంటున్నాను. ఆల్రెడీ చికెన్లో వేసాం కాబట్టి ఇక్కడ మనకి ఉల్లిపాయలకి సరిపడా కొద్దిగా పసుపు, అల్లంని వేసుకొని ఈ విధంగా మనం అల్లం అంతా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఒక 2-3 టమాటాలని, మీడియం సైజ్ టమాటాలని కట్ చేసి అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ మీకు గ్రేవీ అనేది కొంచెం చిక్కగా కావాలి అనుకుంటే టమాటాలు ఒక 4-5 వేసుకోవచ్చు, మీడియం సైజ్వి. ఇలా టమాటాలు మగ్గడం కోసం కొద్దిగా ఉప్పు వేసేసి కలిపేసి పైనకించి మూత పెట్టేసి ఉడకనిస్తున్నాను. మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి, కింద అడుగంటకుండా టమాటాలని. ఇక్కడ మీరు ఉడికించేటప్పుడు మంటని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే మనకి కింద అడుగంటకుండా ఉంటుంది.
ఇక్కడ మనకి టమాటాలు చక్కగా మగ్గిపోయాయి. ఆ తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ ముక్కలను అయితే ఈ విధంగా నేను డైరెక్ట్గా కడాయిలో అయితే వేసుకున్నాను. ఇలా కడాయిలోకి వేసుకొని మొత్తం ఈ విధంగా కలిపేసుకుంటున్నాను. ఇక్కడ నానపెట్టేటప్పుడు మీరు బయటైనా నానపెట్టవచ్చు, కాకపోతే బయట కంటే మనకి ఫ్రిడ్జ్లో పెడితేనే చికెన్ అనేది బాగా నానిపోయి మంచి టేస్టీగా వస్తుంది. అలా మనం చికెన్ అంతా కూడా కలిపేసుకొని మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఇక్కడ నేను ఈ కప్తో 2 కప్పుల వరకు గోధుమ పిండిని తీసుకొని జల్లించుకున్నాను. అందులో కొంచెం కొద్దిగా ఉప్పు అలాగే ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని మొత్తం ఈ విధంగా కలిపేసుకొని ఆ తర్వాత ఇందులో కొంచెం నీళ్ళని పోసుకుంటూ మనం చపాతీ పిండి ఏ విధంగా అయితే కలుపుకుంటామో సేమ్ అలానే కలుపుకుంటున్నాను. కాకపోతే ఇక్కడ మనకి పూరీల కోసం కాబట్టి ఇంకొంచెం మెత్తగా ఉండేలా కలిపేసుకున్నాను. ఆ తర్వాత ఇందులో ఒక పావు టీ స్పూన్ అంతా వంట సోడాని వేస్తున్నాను. మీరు పిండి కలిపేటప్పుడైనా వేసుకోవచ్చు. వంట సోడాని వేసేసి మొత్తం ఈ విధంగా కలిపి ఆ పిండిని నానపెట్టుకోవాలి మూత పెట్టేసి. ఆ తర్వాత మనం మధ్యలో ఒకసారి ఈ విధంగా మూత తీసేసి చికెన్ అంతా కూడా ఈ విధంగా కలిపేసుకుంటున్నాను. ఇక్కడ మీరు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, కింద అడగంటకుండా ఉంటుంది. ఆ తర్వాత మనకి చికెన్ అనేది ఒక 10-15 నిమిషాల పాటు ఉడికిన తర్వాత మనకి ఇందులో కొంచెం నీళ్ళని పోసుకొని ఇప్పుడు మనం ఈ చికెన్ని బాగా ఉడికించుకోవాలి. ఆ తర్వాత పైనకించి కొద్దిగా కొత్తిమీరని చల్లేసి మూత పెట్టేసి ఉడికించుకోవాలి, మధ్య మధ్యలో కలుపుకుంటూ కింద అడగంటకుండా. ఆల్రెడీ మనం నానపెట్టాం కాబట్టి ఫాస్ట్గా ఉడికిపోతుంది. ఒక చిన్న గ్లాస్లో ఒక 6-7 వెల్లిపాయ రెబ్బలని ఇలా దంచి పెట్టేసుకొని మనం చికెన్ కర్రీలోకి వేసుకుంటే మనకి చికెన్ కర్రీ ఎప్పుడు చేసినా మంచి టేస్టీగా వస్తుంది. ఈ విధంగా కనుక మనం చికెన్ అంతా ఉడికిన తర్వాత లాస్ట్లో కనుక ఈ వెల్లిపాయలని దంచి వేసుకొని ఒక 4-5 నిమిషాల పాటు మంటని సిమ్లో పెట్టి కనుక ఉడికించుకుంటే మనకి ఈ వెల్లిపాయ మసాలా అంతా కూడా మనకి కర్రీకి మంచిగా పట్టి మనకి మంచి సువాసన అనేది వస్తుంది చికెన్ కర్రీకి. లాస్ట్లో కొద్దిగా ఈ విధంగా కొత్తిమీరని చల్లేసి మనకి ఈ వెల్లిపాయ పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది మూత పెట్టేసి. చూసారు కదా, మనకి ముక్కలు కూడా చక్కగా ఉడికిపోయాయి, గ్రేవీ కూడా కరెక్ట్గా సరిపోయింది. ఇక్కడ మీకు గ్రేవీ కొంచెం పల్చగా కావాలి అనుకుంటే కొంచెం నీళ్ళు మనకి ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది వేసుకునేటప్పుడే. ఇక్కడ చూసారు కదా, మనకి చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మొత్తం గ్రేవీ అంతా కూడా ఇలా చిక్కగా వచ్చింది. ఇక్కడ మీకు చికెన్ ఉడికిందా లేదా డౌట్ కోసం అయితే ఒక ముక్కని తీసి మనం ఉడికిందా లేదా చెక్ చేసుకోవచ్చు. ముక్కని విరగొడితే మనకి ఈజీగా విరిగిపోతే చికెన్ కర్రీ అనేది ఉడికిపోయినట్టు. అలాగే మనకి కర్రీ బాగా ఉడికిపోతే పైన నూనె అనేది ఈ విధంగా పైనకి తేలుతుంది. ఇలా నూనె తేలినా కూడా మనకి చికెన్ కర్రీ రెడీ అయిపోయినట్టే. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మనకి కూర పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న పిండిని ఈ విధంగా బేషన్లోంచి తీసి కింద ఈ విధంగా మనకి ఫ్లోర్ పైన ఈ విధంగా వేసేసి దానిపైన కొంచెం నూనెనైతే ఈ విధంగా రాస్తున్నాను.
ఈ విధంగా రాసేసి మెత్తగా కలుపుకుంటున్నాను. ఎందుకంటే మనకి ఇది పూరి పిండికి ఏ విధంగా అయితే కలుపుకుంటామో స్టార్టింగే కొంచెం మెత్తగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే మనకి ఇక్కడ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇలా నేను ఈ చిన్న చిన్న ఉండలు లెక్క తీసుకుంటున్నాను పిండిని. మనకి పూరీలు ఏ విధంగా అయితే చేసుకున్నాము సేమ్ ఆ పూరీకి సరిపడా చిన్నగా ఈ విధంగా ముద్దనైతే తీసేసుకొని కింద ఫ్లోర్కి ఈ విధంగా మనం ఆయిల్ రాసేసి ఇక్కడ మనకి మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా మనకి సమానంగా ఉండేటట్టు చూసుకొని పూరీలను అయితే ఈ విధంగా ఒత్తుకుంటున్నాను. చిన్న చిన్న చపాతీలాగా చేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఈ విధంగా అయినా చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఇలా రెండు చేసేసి పక్కన పెట్టుకున్నాను. అలా కాకుండా ఈ మనం కలుపుకున్న పిండిలో సగం పిండిని పెద్ద సైజు ఈ విధంగా చపాతీ చేసేసి ఆ తర్వాత ఇక్కడ మనం చిన్న సైజు గిన్నెతోని పైనకించి ఈ విధంగా చిన్న చిన్న పూరీలాగా కట్ చేసుకొని ఆ తర్వాత ముందుగా వేడి అయిన నూనెలో ఈ విధంగా మనం ఈ చపాతీని వేసేసి నూనెని ఈ విధంగా మనం ఈ పూరి పైన వచ్చేలాగా ఈ జాలిగంటతో కనుక ప్రెస్ చేస్తూ కనుక ఈ విధంగా చేసుకుంటే మనకి పూరీలు అనేవి చక్కగా పొంగుతూ వస్తాయి. ఇక్కడ మనకి నూనె అనేది ఫస్ట్ కొంచెం వేడి అవ్వాలి. వేడి అయితేనే మనకి పూరీలు అనేవి చక్కగా పొంగుతాయి. చూడండి, ఇది ఫస్ట్ పూరికి కొంచెం నూనె అనేది ఎక్కువ వేడి కాలేదు, అందుకే ఒక సైడ్ మాత్రమే పొంగింది. ఇక్కడ మనం పూరి వేసేటప్పుడు ఆయిల్ అనేది కొంచెం ఎక్కువ వేడిగా ఉండేటట్టు చూసుకుంటే మనకి పూరీలు అనేవి ఫాస్ట్గా పొంగిపోతాయి నూనెలో వేయగానే. ఇక్కడ చూడండి, ఇలా వేసిన తర్వాత మనం గరిటతో ఆ నూనె అంతా కూడా మనకి పిండి చపాతీ పైన వచ్చే విధంగా ఇలా కొంచెం లోపలికి ముంచితే మనకి పూరీలు అనేవి చక్కగా పొంగిపోతాయి. చూసారు కదా, మనకి ప్రతి పూరి అనేది చక్కగా పొంగుతుంది. మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు, పెద్ద సైజులో కానీ లేదా మీడియం సైజులో అయినా కట్ చేసుకోవచ్చు. చూడండి, మనకి ఈ విధంగా వేసిన తర్వాత జాలిగంటతో కానీ లేదా ఏదైనా వేరే గరిటతో అయినా సరే మనం ఆయిల్ని పూరీ పిండి పైన కొంచెం ఇలా వేస్తే మనకి పూరీలు అనేవి చక్కగా పొంగుతాయి. ఇది మనకి పూరీ పిండి కాదు, గోధుమ పిండితోనే నేను ఈ విధంగా అయితే చేసి చూపిస్తాను. కొద్దిగా ఇందులో సోడా ఉప్పు వేసాను, కొంచెం రుచికి సరిపడా ఉప్పు మాత్రమే వేసాను, చిటికెడంతా, ఇంకా వేరే ఏమీ వేయలేదు. ఇలా మనం గోధుమ పిండితోనే హెల్తీగా టేస్టీగా ఈ విధంగా అయితే మనం పూరీలని ఇంట్లోనే చేసుకోవచ్చు. ఆ తర్వాత ఇక్కడ నేను ఒక ముద్దని ఒక పెద్ద సైజ్ చపాతీలాగా చేసేస్తున్నాను మీకు చూపించడం కోసం. ఇలా చేసేసి ఇక్కడ నేను చిన్న గిన్నెతో మనకి చిన్న చిన్న సైజు పూరీలను అయితే కట్ చేసుకుంటున్నాను. ఇలా పెద్ద సైజులో కనుక చేసుకుంటే ఒకేసారి మనం పూరీలని 4-5 పూరీలని చేసేసి మనం ఆయిల్లో వేసేసుకోవచ్చు, మనకి ఎక్కువ టైం వేస్ట్ కాకుండా ఉంటుంది. ఇక్కడైతే నేను ఫాస్ట్ ఫాస్ట్గా ఈ విధంగా చపాతీలన్నీ చేసుకుంటూ అప్పటికప్పుడు మనం ఆయిల్లో సైడ్కి వేడి చేసుకుంటూ ఆయిల్లో వేసేసుకొని మనం పూరీలను అయితే ఈ విధంగా రెడీ చేసుకున్నాను. చూడండి, మనకి ప్రతి పూరి అనేది చక్కగా పొంగింది. ఇలా పొంగలేదు అని ఏం లేదు, మనకి ఆయిల్ వేడిగా ఉండాలి అంతే. ఆయిల్ కనుక వేడిగా ఉంటే మనకి ప్రతి పూరి అనేది చక్కగా పొంగుతుంది.
మనకి ఈ గోధుమ పిండితో కాకుండా బయట షాప్లలో అయితే మనకి హోటల్లో అయితే పూరీ పిండి వాడుతుంటారు కదా, ఆ పూరీ పిండి గోధుమ పిండి అలాగే మైదా పిండిని రెండింటిని కలిపి చేస్తుంటారు. ఇక్కడ అలా కాకుండా మనం ఇంట్లోనే చేసుకుంటున్నాం కాబట్టి అప్పుడప్పుడు ఇలా హెల్తీగా గోధుమ పిండితో ఈ విధంగా ట్రై చేసినా కూడా మనకి పూరీలు అనేవి చాలా మెత్తగా వస్తాయి. అలాగే చక్కగా పొంగుతున్నాయి చూడండి. నాకైతే చాలా బాగా అనిపించింది ఈ విధంగా గోధుమ పిండితో ఈ విధంగా పూరీలు అనేవి. పూరీలో ఉన్న ఆయిల్ పీల్చడం కోసం ముందుగా నేను ఒక చిన్న బేషన్లో టిష్యూ పేపర్ని వేసేసాను. ఆ పేపర్ అంతా కూడా మనకి ఈ పూరీలో ఉన్న ఆయిల్ అంతా కూడా గుంజేసుకుంటుంది. ఇక్కడ చూడండి, నేను చూపించిన ప్రతి ఒక్క పూరి అనేది చక్కగా పొంగింది. ఇలా మనం ఇది పూరీని ఈ విధంగా ఆయిల్లో వేయగానే మనం ఈ జాలిగంటతో ముంచితే సరిపోతుంది. చూసారు కదండి, ఇప్పుడైతే పూరీలు అనేవి రెడీ అయిపోయాయి. చూడండి, ఇక్కడ మనకి పూరీలు అనేవి చాలా మెత్తగా వచ్చాయి. అలాగే మనకి ప్రతి పూరి కూడా పొంగుతూ వచ్చింది. అలాగే మనకి చాలా బాగా మెత్తగా వచ్చాయి పూరీలు అయితే. ఇక్కడ నేను ఒక ప్లేట్లో అయితే పూరీలను పెట్టుకొని అలాగే చికెన్ కర్రీని కూడా వేసుకొని టేస్ట్ అయితే చేస్తాను ఎలా వచ్చిందనేది. మీరు కూడా తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. గోధుమ పిండితో పూరీలని చాలా బాగా వస్తాయి. అలాగే ఈ వీడియోలో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే వీడియోని అయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఎవరైనా మా ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడైతే నేను ఒక పూరిని ఈ విధంగా కట్ చేసి తింటున్నాను. టేస్ట్ కూడా చాలా బాగుంది.
ఈ చికెన్ కర్రీతో పూరీల కాంబినేషన్లో.